రంగారెడ్డి జిల్లా మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని jillelaguda githanjali lions club ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం, డయాబెటిక్ శిబిరాన్ని Meerpet municipal corporation deputy mayor Teegala Vikram Reddy ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ githanjali lions club ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం, డయాబెటిక్ టెస్టులు నిర్వహించడం ఎంతో సంతోషకరంగా ఉందని అన్నారు. పేదవారికి అందిస్తున్న ఈ సేవా కార్యక్రమం ఎనలేనిదని కొనియాడారు. పదిహేను రోజులకు ఒకసారి ఉచిత వైద్య శిబిరాన్ని jillelaguda lions club ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని, ప్రజలు ఈ సేవను సద్వినియోగపరచుకోవాలని కార్పొరేటర్ ఏనుగుల అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. కంటి పరీక్షలకు అవసరమైన ప్రతి ఖర్చు lions club భరించడం హర్షించదగ్గ విషయమన్నారు. ఈ కార్యక్రమంలో jillelaguda lions club members, కార్పొరేటర్లు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మీర్పేట్ కార్పొరేషన్లో ఆర్సీఐ రోడ్డు పైన ఉన్న ఆ, githanjali lions club వారి బ్లడ్ భవన్లో ఈరోజు I testing camp, అదేవిధంగా ఆ, డయాబెటిక్ క్యాంపు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మా మంత్రి గారు ఈ బిల్డింగ్కి ల్యాండ్ అలాట్ చేస్తుండే వాళ్ళు ఇక్కడ బిల్డింగ్ కట్టుకొని ఇంత మంచి సేవా కార్యక్రమం చేస్తున్నందుకు చాలా సంతోషం. అదే కాకుండా మా తోటి కార్పొరేటర్లు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి దీంట్లో చేయడానికి చాలా సంతోషం. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే టెస్టింగే కాదు, వాళ్ళకి ఫ్రీ గ్లాసెస్ ఇవ్వడం, అదే కాకుండా ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి అందరికీ అరవై నుంచి లక్ష రూపాయలు ఖర్చు చేసి వాళ్ళకి I surgery కూడా చేపిస్తా ఉన్నారు. వారికి వీరి సేవకి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే కాకుండా ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా కూడా ఇది ఒక్కటి ఈరోజు ఒక్కరోజే కాదు, ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి పెడతా అనేసి చెప్పడం జరిగింది. అట్లే కాకుండా ఇక్కడ ఉన్న గవర్నమెంట్ పాఠశాలలలో పిల్లలకి ప్రతి ఒక్క పిల్లలకి టైం పెట్టి వాళ్ళని కూడా ఇక్కడికి తీసుకొచ్చి వారికి టెస్ట్ చేసి వారికి ఏమైనా సైట్ కనుక ఉంటే వారికి కళ్ళద్దాలు ఇస్తా అని చెప్పడం జరిగింది. చా చాలా సంతోషం ఇట్లాంటి సేవా కార్యక్రమం githanjali lions club వారు చేయడం, దా దాంట్లో భాగంగా మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేసినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి ఫ్యూచర్లో కూడా ఎట్లాంటి సహాయ సహకారాలు కావాలన్నా కానీ మా కార్పొరేషన్ నుంచి ఉంటాయనేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈరోజు ఉచిత I camp మరియు షుగర్ టెస్ట్, డయాబెటిక్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడానికి six by six vision vision Anil Kumar గారు, అదేవిధంగా మరి విశ్వాస్ హాస్పిటల్ రఘుపతి రెడ్డి గారి తోడ్పాటుతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. మరి ఈ ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే లయన్స్ క్లబ్లో ప్రతి ఒక్క పేదవాళ్ళకు మరి డిటెక్ట్ చేయడం, I I అనేది కనపడకుండా అనేది ఇమ్మీడియట్ డిటెక్ట్ చేయరు కాబట్టి అది ర్యాండమ్గా పెడుతుంటేనే ఆ డిటెక్ట్ చేయడం పడుతుంది. ఎంత తొందరగా డిటెక్ట్ చేస్తే కంటిని అంత తొందరగా రక్షించుకోవచ్చు. ఎందుకంటే చేతులు దారి చేతులు వితిమీరిన తర్వాత ఆపరేషన్కి వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి రెగ్యులర్గా ఈ ఐ క్యాంపులు పెట్టడం వల్ల ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క జిల్లెలగూడ గీతాంజలి సేవా ట్రస్ట్ బిల్డింగ్ ఏర్పాటు చేసుకోవడానికి సాయశక్తులా సహకరించి రెండు వందల గజాలు స్థలం కేటాయించినందుకు ముందుగా రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డి గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మన ఈ యొక్క బిల్డింగ్లో మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పదహారవ డివిజన్ పాష్ కాలనీ ఫేజ్ త్రీలో ఏర్పాటు చేసిన ఉచిత కంటి పరీక్ష మరియు డయాబెటిక్ పరీక్షా కేంద్రాన్ని ముఖ్య అతిథులుగా మేయర్ గారు దుర్గా దీప్లాల్ చౌహాన్ గారు, డిప్యూటీ మేయర్ గారు teegala vikram reddy గారు, మరి యొక్క క్లబ్ ప్రెసిడెంట్ సాధు వెంకటేశ్వర రెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి రాఘవేందర్ రెడ్డి గారు, హరిబాబు గారు, నా తోటి కార్పొరేటర్లు సిద్ధాల బీరప్ప గారు, సత్యనారాయణ గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసిన ఈ యొక్క సేవా కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి six by six vision eye doctor అయినటువంటి అనిల్ కుమార్ గారు, అదేవిధంగా మా క్లబ్ మెంబర్స్ అయినటువంటి విశ్వాస్ హాస్పిటల్ యాజమాన్యం రఘుపతి రెడ్డి గారు, వారి వైద్య బృందం కూడా పాల్గొంటున్నారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఒకే ఒక ఉద్దేశంతో మొదలుపెట్టినటువంటి యొక్క గీతాంజలి జిల్లెలగూడ సేవా ట్రస్ట్ బిల్డింగ్లో మరి ఈ యొక్క కార్యక్రమాలు పేదలకు ఎవరికైతే అందుబాటులో లేవో వైద్యానికి సంబంధించింది వాళ్ళకి అందరికీ అందించాలని, ప్రతి ఒక్కరికి కంటి గురించి సంబంధించి కానీ ఇంకా వేరే రుగ్మతలున్నా కూడా అన్నిటి గురించి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని మా క్లబ్లో మెంబర్స్ ఉన్న ప్రతి ఒక్క వైద్యులు మరి యొక్క సహకరించడానికి ముందుకు వస్తూ ఉన్నారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈనాటి ఈ క్యాంపుని మీరందరూ వినియోగించుకుంటున్నారు చుట్టుపక్కల ప్రజలందరూ. ఇక ముందు కూడా మేము పదిహేను రోజులకు నెల రోజులకి ఈ క్యాంపులను నిర్వహిస్తూనే ఉంటాము. తొందరలో మళ్ళీ బ్లడ్కు సంబంధించిన డొనేషన్ కూడా ఈ యొక్క ఎక్విప్మెంట్స్ వచ్చేది ఉంది. మా ఇంటర్నేషనల్ వాళ్ళు మరి తొందరలో ఇస్తామన్నారు. అది కూడా పూర్తిగా మరి ప్రారంభించుకోవడం జరుగుతుంది. చుట్టుపక్కల ఉన్న మరి ప్రభుత్వ పాఠశాలలన్నిటికీ కూడా మేము తొందరలోనే మాకు క్లబ్ తరఫున మెసేజ్ మెసేజ్ ఇచ్చేసి వాళ్ళందరూ కూడా చిన్న చిన్న మరి వాళ్ళకు ఉన్నటువంటి వ్యాధులు కానీ లేకుంటే కంటికి సంబంధించినవి కానీ మేమందరం కూడా ఏర్పాటు చేసి ఈ భవన్లో మరి అందరికీ అందుబాటులో ఉన్న విధంగా సేవయే పరమావధి, మా యొక్క ధ్యేయమే సేవ విధంగా మేము ముందుకు పోతామని తెలియజేస్తూ సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.